Hi guys, welcome to D S J Vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, కమెంట్ అండ్ షేర్. నా seemantham అయితే ఇలా జరిగిందనమాట, మీరు కూడా చూసేయండి. డెకార్ అంతా మేమే చేసుకున్నాం ఇంట్లో. యాక్చువల్లీ ఇంత బాగా వస్తుందని అండ్ నా శారీతో ఇంత బాగా సెట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. మా హస్బెండ్ అండ్ బ్రదర్ అయితే బయట ఇచ్చేద్దాం అన్నారు డెకరేషన్కి, బట్ నేనే వద్దు మనమే చేసుకుందామని ఇలా అమెజాన్లో ఆర్డర్ చేసి సెట్ చేసామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ మా మమ్మీ వాళ్ళు మమ్మల్ని కూర్చోపెట్టి బొట్టు పెట్టి గాజులు వేసి చలివిడి తినిపించి మా ముగ్గురికి బట్టలు పెట్టారనమాట. ఇంకా తర్వాత మా అత్తమ్మ వాళ్ళు కూడా స్వీట్స్, ఫ్రూట్స్, నాకు శారీ తెచ్చారు. అవన్నీ నాకు పెట్టి గాజులు వేసి బొట్టు పెట్టి వాళ్ళు కూడా అక్షింతలు వేసేసారనమాట. అండ్ దాని తర్వాత ఇంకా మా తోడికోడలు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళు కూడా వచ్చి, బావగారు యుఎస్లో ఉన్నారు, తను ఒక్కటే ఉంది. సో వాళ్ళు కూడా గాజులు వేసి అంతా చేశారనమాట. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళకి కానీ అత్తయ్య వాళ్ళకి కానీ seemantham చేయడం లేదనమాట. బట్ మా మమ్మీ వాళ్ళు ఫస్ట్ seemantham function హాల్లో గ్రాండ్గా చేశారు, అందరినీ పిలుచుకున్నాము. ఇంకా సెకండ్ బేబీకి మాత్రం ఎందుకు చేయకుండా అని చేద్దాము సెకండ్ టైం కూడా అని చెప్పి చేసేసాము. బట్ ఇంకా సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్, అది కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రమే పిలుచుకొని ఇంట్లోనే చేసుకున్నాము. ఇంకా తర్వాత కొన్ని పిక్స్, వీడియోస్ అందరం తీసేసుకున్నాం అనమాట. ఇది ఫస్ట్ శారీ. యాక్చువల్లీ ఇది మా ఫస్ట్ యానివర్సరీకి మా మమ్మీ వాళ్ళు పెట్టిన శారీ అనమాట. ఇది వేసుకున్నాను ఫస్ట్. అండ్ సెకండ్ ఏమో మమ్మీ ఇచ్చిన శారీ మళ్ళీ చేంజ్ చేసుకొని వచ్చాను, అది పింక్ అండ్ కాఫీ బ్రౌన్. ఇంకా ఈ శారీ కూడా చేంజ్ చేసుకొని వచ్చాక మళ్ళీ అక్షింతలు వేశారనమాట. ఇవిడేమో మా హస్బెండ్ వాళ్ళ మావయ్య వాళ్ళ వైఫ్ అనమాట, అంటే నాకు పెద్దమ్మ అవుతారు. సో ఆవిడ కూడా కొన్ని స్వీట్స్, ఫ్రూట్స్ అన్ని తీసుకొస్తే అవి పెట్టేసి ఇంకా అందరం ఫొటోస్ దిగాము. మళ్ళీ ఇదైతే ఇంకా నా ఫేవరెట్ పార్ట్, చెప్పక్కర్లేదు. మా హస్బెండ్ గాజులు వేసి బొట్టు పెట్టి మళ్ళీ చలివిడి అంతా తినిపించి చేశారనమాట. ఇంకా ఆయన దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను బేబీ అండ్ నేను. ఫస్ట్ కూడా మేము ఇలానే చేసుకున్నాము. అసలు సెకండ్ టైం కూడా ఇంకా చాలా బాగా వచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీ ఉన్నాను. తర్వాత ఇంకా ఈ శారీలో కూడా అందరం కొన్ని ఫొటోస్, అన్ని వీడియోస్ కావాల్సినవన్నీ తీసేసుకున్నాం అనమాట బేబీ బంప్తో. అసలు డెకరేషన్ అయితే ఎంత బాగా వచ్చిందో, నాకు ఫొటోస్ అన్నిట్లో చాలా బాగా నచ్చింది అనమాట. శారీస్ అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయినాయి డెకరేషన్కి. ఫస్ట్ శారీ కానీ సెకండ్ శారీ కానీ చాలా బాగా వచ్చింది అనిపించింది ఇమేజెస్లో. తర్వాత మేము అందరం ఇంకా లంచ్ చేసేసాం అనమాట. లంచ్ యాక్చువల్లీ బయట నుంచి ఆర్డర్ చేసేసాము. ఇది పాట్ ఫుల్లో సూపర్ ఉంటుంది బిర్యానీ, పనసపొట్టు బిర్యానీ అనమాట. ఇంకా మిగతావన్నీ వెజ్ వెజ్ కర్రీస్ అవి ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇది కార్తీక మాసం అండ్ మండే చేసుకున్నాము మేము. సో అన్ని వెజ్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. తర్వాత కేక్ కటింగ్ కూడా చేసుకున్నాము. బాయ్ ఆర్ గర్ల్ తెలియదు కదా, సో అలా బాయ్ గర్ల్ పెట్టేశాము. ఇంక ఇదంతా అయిపోయాక నాకు హారతి ఇచ్చేసి దిష్టి తీసారనమాట. అంతే, బాయ్ బాయ్.